ఈరోజు మా ఇంట్లో వంటకాలు ఏంటంటే,
చికెన్,
అమ్మ తెచ్చిన తోటకూర సూపర్గా ఉంది.
నానమ్మ చేసిన చికెన్,
సో మా అదే యోధా వాళ్ళ నాయనమ్మ చేసిన చికెను, తోటకూర, మా సిస్టర్ సంగీత చేసినటువంటి క్యాప్సికమ్ టమాటో,
కాకరకాయ,
కాకరకాయ కూర అమ్మ చేసింది. కదిలిచ్చాను. సాంబారా?
ఎస్ సాంబార్,
సాంబారు,
దాల్చా,
నేను చేసినటువంటి రోటి పచ్చడి,
అరటికాయ ఫ్రై,
అరటికాయ ఫ్రై, పండు మిరపకాయ
స్వీట్ పొటాటో.
చికెన్. సో ఈరోజు మా లంచ్ అన్నమాట ఇది. వెంకట గారు మిస్ అయ్యారు ఊరు నుంచి. సునీత వాళ్ళు వచ్చిన తర్వాత ఆఫ్టర్నూన్ డిన్నర్, అదే ఆఫ్టర్నూన్ లంచ్.
డిన్నరా?
అండి, నాకు జలుబు జ్వరం అయినా సరే కొంచెం వాకింగ్ చేద్దామని వాకింగ్కి వెళ్ళి ఆంటీ నేను కలిసి ఇన్ని రేగ్గాలు సగం మేము తినంగా ఇన్ని మిగిలితే ఇంటికి తీసుకొచ్చామన్నమాట. చెట్టు మీద కాయలు అయితే కోసుకున్నామంటే చాలా ఫ్రెష్గా బాగున్నాయి. మా వెంచులు రేగిపళ్ళు అనమాట ఇవన్నీ. యోధా హైదరాబాద్ నుండి వచ్చేసింది. మేము వచ్చేసరికి నైట్ లేట్ అయిపోయిందని చెప్పేసి ఈరోజు ఇంట్లోనే ఉంది. వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకుంటుంది, రాసుకునేవి చాలా ఉన్నాయని. హాయ్ యోధా,
హలో.
తింటావా రేగ్గాలు? చాలా అంటే చాలా బాగున్నాయి రేగ్గాలు, తీయగా బాగున్నాయి యోధా. పచ్చి తీసుకున్నావు ఏంటి యోధా, పండుగ తీసుకోవాలి. ఓకే అండి, బాయ్.
అండి అందరికీ నమస్కారం. ఈరోజు మా ఇంట్లో అన్నపూర్ణ అమ్మగారు ఉన్నారనమాట.
హాయ్ అండి. Hi hi.
So తినొచ్చేసి ఇప్పుడు మాకు ఇట్లు మామగారు ఉంది కదండి, సెకండ్ ఎపిసోడ్ చేయబోతున్నాము. అందులో అమ్మగా క్యారెక్టర్ ఎంట్రీ అవుతున్నారు. అండ్ అలాగే my favourite and also my friend Soujanya, Vijayawada Soujanya, TikTok Soujanya, whatever it is, ఇంకేమని పేర్లు పెట్టాలో తెలియదు.
చందు గారి ఫ్రెండ్ సౌజన్య.
యా, సో అలాగే మా సంగీత మీకు తెలుసు, చిన్న కోడలుగా చేస్తే పిచ్చి తిప్పి తిడుతున్నారు అందరూ.
Hi hi, good morning.
సో ఇప్పుడైతే అది తొందర డీసెంట్ వెళ్ళిపోయింది.
అలా తిట్టారంటే అది సక్సెస్ అయినట్టు.
సో ఇప్పుడైతే రెడీ అవుతున్నామండి, అందరం రెడీ అవుతున్నాము.
తీసేనా?
షార్ట్ రెడీ అవుతుంది, కొద్ది క్షణాల్లో షూటింగ్ స్టార్ట్ అవబోతుంది. హలో సంధ్య, హాయ్ సంధ్య. సంధ్య వచ్చేసింది మేకప్ కోసం, తన ఫ్యామిలీతో వచ్చేసింది, మేకప్ ఫ్యామిలీతో. సో సంధ్య మంచి హెయిర్ డ్రెస్సింగ్ అండ్ బ్యూటీషియన్, ఏం చెప్పాలి, makeup artist, hair dresser, sari draping చాలా బాగా చేస్తారు. అండ్ అలాగే మన బడ్జెట్లో చేస్తారండి చాలా బాగా. సో ఇండియా వైజ్గా ఎక్కడైనా సరే తను వస్తుంది అనమాట. మీ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా, మేకప్ కావాలనుకున్నా, మేము షూటింగ్కే కాదు మా ఇంట్లో ఏ అకేషన్కైనా తను వస్తుంటుంది అనమాట. సో తన డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, డెఫినెట్గా మీరు కాల్ చేయండి. అండ్ అలాగే తన ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా మీకు ఇస్తానండి. సో మంచి టాలెంట్ ఉన్న వాళ్ళని తప్పకుండా ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ ఈవిడ గారు వచ్చేసి విజయవాడ నుంచి వచ్చారు. ఇందాక ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ దగ్గరకు చూపిస్తున్నాను మిమ్మల్ని. ఓకే, సో మన వాళ్ళందరూ చూస్తూ ఉంటారు కదా టిక్ టాక్ వాళ్ళు. అండ్ హాయ్ సంగీత, శారీతో రెడీగా ఉంది.
హాయ్ అన్నా. ఎస్.
అండ్ హీస్ బాలు, కొడుకు క్యారెక్టర్ చేస్తున్నారు తను, హైదరాబాద్ నుంచి వచ్చినారు. అమ్మ నాకు మదర్ క్యారెక్టర్ చేస్తున్నారు అన్నపూర్ణమ్మ గారు. సో ఇదన్నమాట మొత్తానికి. తనేమో సంధ్య గారు వాళ్ళ అసిస్టెంట్, ఇప్పుడు తను మేకప్ నేర్చుకోవడానికి వెళ్తున్నారు చెన్నై. సో ఇది ఓవరాల్గా మా ఇంట్లో హడావుడి. ఎందుకంటే మా సునీత లేదు కాబట్టి ఇక్కడ ఏం జరిగిందో అక్కడ చూసుకోవడానికి ఈ వీడియో అనమాట. తను కూడా చూస్తున్నట్టు ఉంటుంది కళ్ళకు కట్టినట్టు. అవును, ఇది మెయిన్. అవును, ఇంట్లో ఏం జరుగుతుంది అసలు, ఏం జరిగింది. అమ్మ చేసిన పచ్చి పులుసు, టమాటో చట్నీ అసలు అదిరిపోయింది. My favourite వంకాయ టమాటా కర్రీ. భోజనం చేసేస్తున్నాము. అక్కడేమో భోజనం జస్ట్ వాళ్ళు వాసనలో చూస్తున్నారు అంతే, మేమందరం తినేస్తున్నాం. అమ్మ మస్తు చేశారు. ఇదిగోండి, వాడిని పైన కూర్చోబెట్టి వాడే కింద కూర్చున్నాడు. మళ్ళీ కింద కామెంట్లో వాడు ఎందుకు అనకద్దు, మేము పొగరబోతు కోడలు కింద కూర్చోబెట్టిందని.
మళ్ళీ మమ్మల్ని అనొద్దు. ఇదిగో చైర్ కూడా ఖాళీ ఉంది వాడిది.
అవును. ఈరోజు మా ఇంట్లో వంటకాలు ఏంటంటే,
చికెన్,
అమ్మ తెచ్చిన తోటకూర సూపర్గా ఉంది.
నానమ్మ చేసిన చికెన్,
సో మా అదే యోధ వాళ్ళ నాయనమ్మ చేసిన చికెను తోటకూర, మా సిస్టర్ సంగీత చేసినటువంటి క్యాప్సికమ్ టమాటో,
కాకరకాయ అమ్మ.
కాకరకాయ కూర అమ్మ చేసింది. కదిలిచ్చాను. సాంబారా?
ఎస్, సాంబార్.
సాంబారు,
అమ్మ.
దాల్చా,
నేను చేసినటువంటి రోటి పచ్చడి,
అరటికాయ ఫ్రై,
అరటికాయ ఫ్రై, పండు మిరపకాయ
స్వీట్ పొటాటో.
చికెన్. సో ఈరోజు మా లంచ్ అన్నమాట ఇది. వెంకట గారు మిస్ అయ్యారు ఊరు నుంచి. సునీత వాళ్ళు వచ్చిన తర్వాత ఆఫ్టర్నూన్ డిన్నర్, అదే ఆఫ్టర్నూన్ లంచ్.
డిన్నరా అండి. నాకు జలుబు జ్వరం అయినా సరే కొంచెం వాకింగ్ చేద్దామని వాకింగ్కి వెళ్ళి ఆంటీ నేను కలిసి ఇన్ని రేగ్గాలు సగం మేము తినంగా ఇన్ని మిగిలితే ఇంటికి తీసుకొచ్చామన్నమాట. చెట్టు మీద కాయలు అయితే కోసుకున్నామంటే చాలా ఫ్రెష్గా బాగున్నాయి. మా వెంచుల్లో రేగిపళ్ళు అనమాట ఇవన్నీ. యోధా హైదరాబాద్ నుండి వచ్చేసింది. మేము వచ్చేసరికి నైట్ లేట్ అయిపోయిందని చెప్పేసి ఈరోజు ఇంట్లోనే ఉంది. వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకుంటుంది, రాసుకునేవి చాలా ఉన్నాయని. హాయ్ యోధా,
హలో.
తింటావా రేగ్గాలు? చాలా అంటే చాలా బాగున్నాయి రేగ్గాలు.
తీయగా బాగున్నాయి కదా. పచ్చి తీసుకున్నావు ఏంటి కదా, పండు తీసుకోవాలి. ఓకే అండి, బాయ్.
హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. షూటింగ్ నుండి అయితే వచ్చేసామన్నమాట. నైట్ వచ్చేసరికి 1 అయిపోయింది. ఈ 4 రోజులు నేను ఇంట్లో లేను కదా, మా వారు వాళ్ళు ఇంట్లో వంట చేశారనమాట. వంట వీడియోలన్నీ ఇక్కడే చేశారు, ydtv వంట వీడియోలు. చూడండి మా కిచెన్ అయితే ఎలా గందరగోళంగా ఉందో అండి. నేనున్నప్పుడు చాలా నీట్గా అన్నీ సదిరి పెట్టుకునేదాన్ని. వీళ్ళైతే వంట వీడియోలు చేసేసుకుని అన్నీ కిందే పెట్టేసుకున్నారు. కిచెన్ అంతా గందరగోళంగా ఉంది. నాకు కూడా బాగా జలుబు, దగ్గు, జ్వరం అండి. హాస్పిటల్లో చూపించుకొని వచ్చేసాను. ఎంత ఓపికన్నా లేకపోయినా ఇల్లంతా నీట్గా సర్దుకోవటం నాకు అలవాటు అండి. ఎర్లీ మార్నింగే లేచేసాను, ఇంకా బయట అదంతా ఊడ్చేసుకొని వచ్చేసా. ప్రతి కిచెన్ కూడా నీట్గా చేసుకోవాలని అన్నీ కింద పైన అన్నీ ఎక్కడి ఉండిపోయాయండి. చూడండి, కూరగాయలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుని అన్నీ కింద పెట్టేశారు. మొత్తము ఎలా పడితే అలా పెట్టేశారు కిచెన్ అంతా. నాకు చేతనైనా చేత కాకపోయినా సరే ఇల్లు మాత్రం నీట్గా ఉంచుకోవటం అలవాటు అనమాట నాకైతే. మొత్తం అసలు అటు ఇటు బిందెలు గిందెలు అంతా చూసారు కదా, చిందరవందరగా అయిపోయింది కిచెన్ అయితే. ఇప్పుడు కొంచెం ఓపెన్ చేసుకొని కిచెన్ అంతా నీట్గా సర్దుకుంటానండి. డైనింగ్ టేబుల్ దగ్గర ఇవన్నీ చూడండి ఎలా ఉన్నాయో. ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే ఇల్లంతా ఇలా గందరగోళంగా ఉంటుందండి. నేను వంట వీడియోలు చేస్తున్నాను కాబట్టి గిన్నెలు ఉంటుంది. ఎప్పటికప్పుడు గిన్నెలన్నీ రుద్దడం అయిపోయి కడిగిన తర్వాత అన్నీ ఎక్కడెక్కడ నీట్గా సదిరి పెట్టేసుకుంటా. ఇంకా బయట గిన్నెలు బయటనే పెట్టేసి నైట్ తాళం వేసారనమాట. ఇంకా అవన్నీ లోపల సదరాలి. ఇక్కడ గిన్నెలు ఉన్నాయి, ఇవన్నీ సదిరేసుకోవాలి గిన్నెలన్నీ. ఇంక ఇక్కడ రుద్దిన గిన్నెలు ఉన్నాయి, ఇవి సదిరేసుకోవాలి. మొత్తం ఎక్కడి అక్కడే ఉండిపోయి హాల్ కూడా చూడండి, మొత్తం సామాన్లు ఎక్కడ సామాన్లు అక్కడ ఉండిపోయాయి అనమాట. కొంచెం ఓపెన్ చేసుకొని ఇప్పుడైతే సామాన్లన్నీ క్లీన్ చేస్తానండి. రూమ్లో కూడా ఎక్కడి అక్కడే ఉండిపోయాయి చూడండి. ఇంట్లో ఆడవాళ్ళు ఒక పూట లేకపోతే ఇల్లు ఎంత గందరగోళంగా ఉంటుంది అనుకోలేదు.
కిచెన్ అయితే ఈ విధంగా సదిరేసి పెట్టేసుకున్నాను అనమాట నీట్గా. ఇందాకడికి ఇప్పటికి చూసారు కదండి, ఇదంతా నీట్గా ఇలా మొత్తం దులిపేసి మొత్తం మళ్ళీ క్లాత్ పెట్టి తూడ్చేసుకొని కిచెన్ మొత్తం ఇలా గిన్నెలు ఇవన్నీ ఇలా సదిరేసుకున్నాను అనమాట. ఇందాక ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూసారు కదా. ఈరోజు అయితే ఈ విధంగా కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నా. ఇంకా హాలు బెడ్రూమ్ ఉందన్నమాట, అదంతా క్లీన్ చేసుకోవాలి. ఇలా అయితే క్లీన్ చేసుకొని ఇలా సదిరి పెట్టుకున్నాను అనమాట కిచెన్ దగ్గర మొత్తము. ఇందాక గందరగోళంగా ఉన్నాయి మొత్తం సామాన్లన్నీ. ఇటు వచ్చేసి ఇలానే ఉంటాయి, మాకు కబోర్డ్స్ లేవండి. సెల్ఫ్లు కూడా చాలా తక్కువగా ఉండటం వల్ల నేనైతే సామాన్లన్నీ కొన్ని ఇంకా ప్యాక్ చేసి పైన పెట్టేసుకొని ఉన్న వరకైతే ఇలా సదిరి పెట్టేశాను. ఈ విధంగా అయితే సదురుకున్నా కిచెన్ని.
ఇవి పండు మిరపకాయలు అంటారండి. ఇప్పుడే శుభ్రంగా అయితే తొడియాలు తీసేసి నీట్గా కడిగాను అనమాట. వీటిలో కొంచెం గల్లులు ఉప్పేసి చింతపండు వేసి రుబ్బుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మనకి కొరి పచ్చడి అంటారు కదా, పళ్ళ పచ్చడి అయితే. అలానే టమాటాలు ఉన్నప్పుడు టమాటాలు వేసి రుబ్బుకోవచ్చు. పచ్చి చింతకాయలు ఉన్నప్పుడు పచ్చి చింతకాయలు వేసి కూడా రుబ్బుకోవచ్చు. ఇప్పుడైతే తొడియాలు తీసి నీట్గా కడిగాను. తడి లేకుండా ఆరబెట్టేసుకొని కొంచెం గల్లులు ఉప్పు వేసేసి కొంచెం చింతపండు వేసేసి రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు వేసుకోవచ్చు. సో దాదాపుకి ఇవైతే కేజీ ఉంటాయి అన్నమాట. క్లీన్ చేసి పెట్టుకున్నా.